జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్ ట్వంటీ ఫైవ్ కేకి వచ్చింది. ఇదంతా మీ వల్లే అని చెప్తాను నేనైతే. నేను ఎంత చెప్పినా చూసేది మీరే కదా, అవునా కదా? అంతేకాకుండా మీ విలువైన కామెంట్స్ జనానికి ఎంతో ఎలా ఉండాలో, ఎంత గొప్పగా ఉండాలో, ఎంత విలువలతో కూడుకున్నట్టు ప్రవర్తించాలో మనుషులతో నేర్పిస్తూ వచ్చారు. ఈ సందర్భంగా ట్వంటీ ఫైవ్ కే అయిన సందర్భంగా ఒక టెన్త్ క్లాసు బాబు, ఎయిత్ క్లాస్ పాప ఎప్పటి నుంచో మన దగ్గరికి దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళు పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు, ఇద్దరు గవర్నమెంట్ స్కూల్కే వెళ్తారు. కానీ వాళ్ళకి సైకిళ్ళు కావాలని కోరిక అని చెప్పి నా దృష్టికి వచ్చింది. అంతే, మనది ఎలాగో ట్వంటీ ఫైవ్ కే దాటింది కాబట్టి ఈ రోజున వాళ్ళిద్దరికీ మన people's TV కుటుంబ సభ్యులు అందరు అందరిది కలిపి, నా ఒక్కదాంది కాదు ఇది, పీపుల్ people's TV ఫ్యామిలీ తరపున ఇవాళ రెండు సైకిల్స్ అమెజాన్లో బుక్ చేయడం జరిగింది. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్లో వచ్చే డబ్బులు నాకు అసలు సంబంధమే లేదండి. టైంపాస్ కోసమో చేయట్లేదు నేను. మనుషులకి ఎక్కడెక్కడో హాస్పిటల్స్ వల్ల ఇబ్బంది పడటం, రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల ఇబ్బంది పడటం, ఒక దొంగల వల్ల ఇబ్బంది పడటం, ఇలాంటి వీడియోస్ మనకు ఉపయోగపడతాయనే కాసేపు మీతో మాట్లాడాలనిపించి మాట్లాడటమే తప్ప దీంట్లో వచ్చే డబ్బులు, ఆదాయాలు ఇవన్నీ నాకు అవసరం లేదు. ఇది ఇంకోటి, ఫస్ట్ తారీఖు రోజును అక్టోబర్ ఫస్ట్ మా బాబుది బర్త్డే. ఆ రోజు ఇద్దరికి మాత్రం గిఫ్ట్స్ ఇస్తాను అని చెప్పాను. కానీ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన తర్వాత అందరూ ఆప్తులుగానే ఉంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు కనుక మొన్న పిఠాపురంలో శ్రావణ మాసంలో కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేకపోతే చాలా అప్సెట్ అయ్యారు అందరూ. అలాగే మన ఛానల్లో ఏమన్నా అవుతారా మీరు ఎవరన్నా, లేదా అది కూడా people's TV తరపు నుంచి ఎవరికన్నా ఇమ్మంటారా, లేదమ్మా నువ్వు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు ఒక ఇద్దరికి మాకు అభ్యంతరం లేదని చెప్తారా, మీ ఇష్టం, మీరు ఏది చెప్తే అది చేస్తాను. కానీ ఇంతమందిలో ఒక ఇద్దరిని ఏరాలంటే ఈసారి మాత్రం నాకు చాలా కష్టంగా అనిపించిందండి. కిందటిసారి అయితే చాలా ఈజీగా చేశాను, కానీ ఆ పని ఈసారి ఒకళ్ళకి మించి ఒకళ్ళు ఉన్నారు మీరు. అలాంటి దాంట్లో ఒక ఇద్దరిని ఏరటం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. మీరే డిసైడ్ అయి నాకు కామెంట్లో పెడితే నేను ఏం చేయాలో అది చేస్తాను. అర్థమైందా? ఈ people's TV ఉందే ప్రజలకి ఎవరికన్నా మన తరపున మన ఛానల్లో ఉన్న ఈ ఇరవై ఐదు వేల మంది కుటుంబ సభ్యులు కలిస్తేనే ఎవరికన్నా మనం ఇవ్వటానికి ఉపయోగపడుతుందని వాళ్ళ ఇద్దరి పిల్లలకి సైకిళ్ళు బుక్ చేయడం జరిగింది. అందుకని ఇరవై ఐదు వేల మంది అయ్యారు కాబట్టి మనకి రెండు సైకిళ్ళు ఇద్దరు పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఎంతో గొప్పగా ఆదర్శంగా చదువుకోవాలన్న వాళ్ళకే ఈ గిఫ్ట్స్ ఇవ్వటం అనమాట. ఆ సైకిళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఆ వీడియో పెడతాను, ఓకేనా? అదేం ప్రమోషన్ వీడియో కాదండి, అమెజాన్ వాడిది, అర్థమైందా? మీ అందరి గిఫ్టే వాడికి వాళ్ళకి ఇస్తుంది, ఓకే.